మన అంశం ఏంటి? నీ హారములలో ఒక హారము చేత నన్ను వశపరుచుకొంటివి. నేర్చుకుంటున్నామా? దేవుణ్ణి పట్టుదలతో కాదు, నీ హృదయముతో ఆకర్షించాలి, నీ మనసుతో ఆకర్షించాలి. ఆయన నీ వైపు తిరిగేటట్టుగా నువ్వు నీ ప్రార్థన ఉండాలి. నీ కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, వేదనలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, నిందలున్నాయి, అవమానాలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. ఇవన్నీ ఉండగా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. ఇవన్నీ నిన్ను వెంటాడుతూ ఉండగా నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరేదై ఉండాలి. ఇవన్నీ నిన్ను వెంటాడుతూ ఉండగా నీ ప్రార్థన దేవుణ్ణి వశపరుచుకునేదై ఉండాలి. ఇవన్నీ ఉండగా నీ ప్రార్థన దేవుణ్ణి నీ వైపు తిప్పేదై ఉండాలి. ఇవన్నీ ఉండగా నీ ప్రార్థన దేవుణ్ణి ఆకర్షించాలి. ఇవన్నీ ఉండగా నీ ప్రార్థన వినేటట్టుగా, నీ ప్రార్థన అంగీకరించే విధంగా, నీ ప్రార్థనకు జవాబు వచ్చే విధంగా ఉండాలి.